Hi friends, welcome to our channel Vizag Real Estate TV. అయితే ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో చాలా డిఫరెంట్ అండి ఈ యొక్క వీడియో. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మన ఛానల్లో అప్లోడింగ్ వీడియో వెజిటేబుల్స్కి సంబంధించినటువంటి మరియు అదేవిధంగా ఈ యొక్క రైస్కి సంబంధించినటువంటి ఓపెన్ ల్యాండ్స్ అన్నీ కూడా మనకైతే ఈ యొక్క ఫార్మర్స్ అనేవాళ్ళు మనకైతే వీడియో అనేది పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ని చూసినట్లయితే ఇది మొత్తం కూడా గుమ్మడికాయ సాగు అండి. అంటే ఇది చాలా డిఫరెంట్గా కల్టివేషన్ చేస్తున్నటువంటి ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనరు ఈ యొక్క ల్యాండ్లో ఈ యొక్క గుమ్మడి సాగు అనేది తను ట్రై చేశారంట. అంటే ఏ విధంగా అంటే ఈ యొక్క ల్యాండ్లో ఆ యొక్క సాగు అనేది వేయడానికి వేరే వాళ్ళు సలహా ఇవ్వటం వల్ల ఈ యొక్క పంటను అనేది వేసి ఉన్నారంట. అయితే వేయటం వల్ల ఈ యొక్క పంట మొత్తం కూడా ఈ యొక్క పురుగు అనేది మొత్తం కూడా తినేసింది. అయితే అక్కడక్కడ మాత్రం ఒక పెద్ద పెద్ద ఈ యొక్క గుమ్మడి కాయలు అనేవి ఉండి ఉన్నవి. కాబట్టి ఈ యొక్క కల్టివేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉండి ఉందండి. అదేవిధంగా తను మొత్తం కూడా ల్యాండ్కి అల్లిచ్చేశారు ఈ యొక్క మొక్కలు అనేవి. మరియు వీటికైతే ఎటువంటి పందిరి అదేవిధంగా ఎటువంటి కూడా వీటికి సపోర్టింగ్ అనేది ఏమీ ఈ యొక్క చేయలేదు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది కర్నూలు డిస్టిక్, అదేవిధంగా ఆలూరు మండల్ హతి బెల్గాల్ విలేజ్కి ఈ యొక్క ల్యాండ్ అయితే ఉండి ఉన్నది. ఒక 2 కిలోమీటర్స్ లోపలికి మాత్రమే ఉండి ఉన్నది, 2 or 3 ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎవరైతే ఈ యొక్క తక్కువ డిస్టెన్స్లో ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవటం వల్ల మీ యొక్క విలేజ్కి కానీ మీ యొక్క మండలానికి కానీ టౌన్కి కానీ మీకైతే ప్రాబ్లం అయితే ఉండదు. అంతా కూడా వేస్ట్ అయి ఉన్నది. కాబట్టి ఆ యొక్క రైతు అనేవాళ్ళు మన ఛానల్ని సంప్రదించి ఈ యొక్క ల్యాండ్ అనేది లీజ్కి ఇస్తానని చెప్పి ఉన్నారు. లీజ్కి ఏ విధంగా చెప్పి ఉన్నారంటే ఈ యొక్క 2 years అయితే ఈ యొక్క ల్యాండ్ లీజ్ అనేది ఇస్తానని చెప్పి ఉన్నారు. రేట్ వచ్చేసరికి మొత్తం కూడా 2,10,000గా పే చేయవలసి ఉంటుంది ఈ యొక్క 2 ఏకర్స్ మీద. కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Friends, thank you for watching.